సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఈ ఎన్నికల్లో కడప రాజకీయం కాకరేపుతోంది. ఎందుకంటే ఇక్కడ వైఎస్ ఫ్యామిలీలోని ముఖ్యులు పోటీలో ఉన్నారు. కడప నుంచి sharmila కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా వైసీపీ అభ్యర్థి అవినాష్ పైన పోటీ చేస్తున్నారు. ఎంపీగా అవినాష్ కు పులివెందుల్లో వచ్చే మెజార్టీ కీలకం కానుంది. దీంతో తన అన్న పోటీ చేస్తున్న పులివెందుల్లో జగన్ కు మెజార్టీ తగ్గించి తద్వారా ఎంపీ ఎన్నికల్లో ఫైట్ టైట్ చేయాలనేదే sharmila టార్గెట్ గా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. వైఎస్ కుటుంబానికి కడప, పులివెందుల కంచుకోట. కడప నుంచి వైఎస్ఆర్, ఆ తర్వాత బైపోల్లో విజయమ్మ విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. ఇప్పుడు మరోసారి జగన్ పులివెందుల నుంచే పోటీ చేస్తున్నారు. గురువారం నామినేషన్ వేస్తున్నారు. జగన్ సోదరి sharmila కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. sharmila కు ఎంపీగా పులివెందుల్లో వచ్చే ఓట్లు ఇప్పుడు కీలకంగానున్నాయి. పులివెందుల్లో జగన్ గెలుపు ఖాయమైనా మెజార్టీ తగ్గించడం ద్వారా అక్కడ అవినాష్ రెడ్డికి ఓట్లు ఆ స్థాయిలో పోలవకుండా sharmila కొత్త వ్యూహం పన్నినట్టు తెలుస్తోంది. దీని ద్వారా పులివెందుల్లో జగన్ మెజార్టీ తగ్గించడంతో పాటుగా ఎంపీ ఓట్లలో క్రాస్ ఓటింగ్ పడే దిశగా అడుగులు వేస్తున్నారు. పులివెందుల్లో జగన్ పైన టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి, కాంగ్రెస్ నుంచి ధ్రువకుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలో రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై మూడు ఓటర్లున్నారు. ఏడాది కిందట పులివెందుల టీడీపీ అభ్యర్థిగా రవి పేరును ఆ పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. టీడీపీ అభ్యర్థి రవి సకుటుంబ సపరివార సమేతంగా ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేశారు. పులివెందుల, లింగాల, సింహాద్రిపురం, తొండూరు, వేముల, వేంపల్లి, చక్రాయపేట మండలాల్లో ప్రచారాన్ని ఉధృతం చేశారు. మరోవైపు జగన్ చెల్లెళ్లు ys sharmila, వైఎస్ సునీత ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జగన్ పులివెందుల్లో సాధించిన తొంభై ఒక్క వేల మెజార్టీ తగ్గించాలన్న పట్టుదలతో అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. జగన్ పులివెందుల సభలో పాల్గొంటారు. నామినేషన్ దాఖలు చేసిన తర్వాత ఆయన భార్య భారతి ప్రచారంలో పాల్గొంటారు. మే పదకొండు వరకు ప్రచారం కొనసాగిస్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక రికార్డు సాధించిన నేతగా జగన్ నిలిచారు. ఈసారి జగన్ పులివెందుల్లో దక్కే మెజార్టీ పైన ఆసక్తి కొనసాగుతోంది. ఏమాత్రం మెజార్టీ తగ్గినా అది sharmila ఎఫెక్టే అనుకోవాలి మరి.
ఈసారి జగన్మోహన్ రెడ్డి అహంకారానికి పులివెందుల ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే, మేము ఓట్లేసి గెలిపిస్తే కదా మీరు సీఎం అయినది, ఆ సీఎం అయి మా మీద ఇంత నిర్లక్ష్యము, తర్వాత ఇంత ఘోరంగా మమ్మల్ని అవమానిస్తావా, కాబట్టి నీకు బుద్ధి చెప్పే తరుణం ఆసన్నమైందని ప్రతి ఒక్క పులివెందుల ప్రజలు కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు పులివెందుల ప్రాంతం అంతా కూడా రైతాంగం మీద ఆధారపడింది. ఒక ఎకరాకు అదనంగా నీళ్ళు ఇవ్వలేదు. అసలు కనీసం కరువు పరిస్థితులు ఉంటే అంతకుముందు ఇన్సూరెన్స్ అన్నా వచ్చేది, ఇన్సూరెన్స్ లేకుండా చేశాడు. తర్వాత డ్రిప్ అయితే ఇంకా ఎంత ఘోరం అంటే బిందు సేద్యం గురించి అంత ఘోరంగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి డ్రిప్ సిస్టమ్ అనేదాన్ని అదంతా కూడా మూలపడేసిన సందర్భం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.